Good morning teacher.
Good morning teacher.
Good morning sit down. Thank you teacher.
Thank you teacher.
ఈరోజు మనం చెప్పుకునేది సెల్ఫ్ డెవలప్మెంట్ గురించి.
ఇదేనమ్మా అప్పుడే క్లాస్ స్టార్ట్ చేసిద్ది తెలుస్తా అంతే.
ఏ ఆగు, ఎందుకు లేట్ అయింది?
టైం
టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
టెన్ మేడం
అన్నది టీచరు టైం అని, నేను వచ్చే టైం అని.
చిమున్ ముక్క నీకెందుకే?
ఎందుకు లేట్ అయింది?
అది మేడం నిన్న నైట్ మా డాడీ బిర్యానీ నిన్న నైట్ మా డాడీ బిర్యానీ తెచ్చిండు.
అది తెస్తే
మా మమ్మీ అలిగింది, అదే ఓదార్చేన మేడం.
నైట్ అంతా ఓదార్చినావా?
కాదు మేడం, బిర్యానీ వదిలేస్తే వేస్ట్ అవుతుందని నేనే తిన్నా మేడం.
మరి
నైట్ అంతా మత్తుకొని పడుకునేసరికి మార్నింగ్ లేచేసరికి లేట్ అయింది మేడం.
తిండిపోతాను ఎంతసేపు?
ఇది నా ప్లేస్ జరుగు.
ఇది నా ప్లేస్. ఎందుకు గొడవ పడుతారు? టీచర్ ఇది నా ప్లేస్.
మేడం ఇది నా ప్లేస్ మేడం.
ఏ నువ్వు జరగట. మధ్యలో స్టాండ్ అప్.
ఇదేం ముందు క్లాస్ స్టార్ట్ అయితే నన్ను
సెల్ఫ్ డెవలప్మెంట్ అంటే ఏంటిది?
మేడం నేను వచ్చింది ఇప్పుడే కదా మేడం.
మరి నేను కూడా చెప్పేది ఇప్పుడేగా మేడం. చెప్పు, సెల్ఫ్ సెల్ఫ్ డెవలప్మెంట్ గురించి నీకేం తెలుసు మొదలత?
దొరికింది తినడం, స్ట్రాంగ్గా ఉండడం మేడం.
నువ్వు స్కూల్కి ఎందుకు వస్తున్నావు? స్కూల్కి ఎట్లా వస్తున్నావు?
ఆటో మీద మేడం.
కూర్చో. నాగలక్ష్మి stand up. ఎందుకు నవ్వు వస్తుంది మీకు?
చక్కెర గిరాలు పెడుతుంది మేడం,
అక్కడున్న మీకు ఎడ్డు చెక్కలు గింతలు పడుతుంది.
ఇలా పెడుతుంది మేడం.
కూర్చో. మిమ్మల్ని కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పాలి.
సరే,
రేపు ఎగ్జామ్ ఉంది.
ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయినా చెప్తారా మేడం?
ఎందుకు స్టిప్పుల కోసమా?
మేడం ఎగ్జామ్స్ అన్నప్పుడు స్లిప్ పెడితేనే కదా మేడం పెన్తో రాసేది, పెన్ను కదులుతుంది మేడం స్లిప్పులు పెడితే.
ఓహో అవునా, అయితే చెప్తాలే. ఇంకోసారి అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే దీంతోనే పడుతుంది నీకు దెబ్బలు. రేపు ఎగ్జామ్ మంచిగా రాకపోతే మీ జాతకాలు చెప్తాను.
మేడం ముందు నాకు చెప్పండి మేడం, నేను హీరోయిన్ మేడం.
లే లే చెప్తా. దెబ్బ తాకితే డాక్టర్ కాడికి ఏమని పెడితే ఫస్ట్ ఇంటికాడ ఏం చేస్తావు?
సెల్ఫీ తీసుకొని టీ షర్ట్ పెడుతుంది మేడం.
స్టేటసా?
మా పక్కింటి అక్క అలానే పెట్టింది మేడం.
ఏమని పెట్టింది? ఏమని పెట్టింది?
Hi friends, I'm dancing, కింద పడింగ్స్ సో దెబ్బ తలగడింగ్స్ అని పెట్టింది మేడం.
నువ్వు ఎక్కువ చేస్తుంది ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్దా.
ప్రిన్సిపాల్
Madam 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 madam
Good morning madam.
Good morning madam. ఇవ రోజు లేట్ వస్తుంది, అలా అలా చేసింది క్లాస్ మొత్తం.
ఏమైందమ్మా, ఎందుకు లోటుకు వస్తున్నావు?
అంట్లు తోమి ఇల్లు ఊడ్చి స్నానం చేసి పూజ చేసి వచ్చేసరికి లేట్ అవుతుంది మేడం.
మరి మీ మమ్మీ ఏం చేస్తుందమ్మా నువ్వు చేస్తే?
ఇవన్నీ మా మమ్మీ కంప్లీట్ చేసుకొని ఇవన్నీ మా మమ్మీ కంప్లీట్ చేసి నాకు నన్ను లేపేసరికి లేట్ అవుతుంది మేడం.
మరి నువ్వేం చేస్తావు? మరి నువ్వు అదే లేడర్ అలారం పెట్టుకొని త్వరగా స్కూల్కి రావచ్చుగా.
మేడం అలారం పెట్టుకున్నా కానీ పని చేయట్లే మేడం. స్కూల్ నుంచి పోగానే మోగుతుంది కానీ మార్నింగ్ మోగట్లే మేడం.
ఏఎం పెట్టాలి.
Okay madam. Madam మీకు ఒకటి చెప్పొచ్చా? మీరు సేమ్ హీరోయిన్ లాగానే ఉంటారు madam.
Thank you thank you.
అందరి
మా మమ్మీ కూడా జోక్ చేస్తే ఇలానే చాక్లెట్ ఇస్తుంది మేడం.
అంటే నేను జోక్ చేస్తున్నా. సరే పాఠం చెప్పుకోండి క్లాస్కి వెళ్ళి.
అయినా ఈ ఎగ్జామ్ ఏం రాస్తా ఎగ్జామ్ ఏం రాస్తానో ఏమో డౌట్ మేడం. అనుకున్నప్పుడు అంతే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ పెట్టిమంటే పెట్టియదు, ఏం పెట్టియదు మేడం. మేడమో ఏమో. నువ్వే నువ్వే నెక్స్ట్ మాట్లాడు. మేడం ఎప్పుడు చదువు చెప్పదు కానీ ఫోనే మాట్లాడుతుంది.
నువ్వైతే ఎప్పుడు ఫోన్ మాట్లాడతాను
నేను ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇస్తా మేడం.
ఇద్దాంపా
చూడట్లేదు ప్రిన్సిపాల్ కంప్లైంట్
ఇస్తా
మనకు చదువు చెప్పట్లేదు, మళ్ళీ మళ్ళీ రేపు ఎగ్జామ్స్ అంటుంది.
లేదు.
మనం ప్రిన్సిపాల్ మేడం కంప్లైంట్ ఇద్దాం దాన్ని.
ఉంది. మామా టీచర్ రేపు ఎగ్జామ్ ఉన్నాయి కదా, ఫోన్ మా ఏ ఆగు రాడికి.
మేడం మేడం మేము ప్రిన్సిపాల్ మేడం కంప్లైంట్ ఇద్దామని రమ్మన్నారు మేడం.
ఏ నువ్వెందుకు అలా చెప్తున్నావు? ఎందుకు
నో టీచర్, మేమందరము మేమందరం ప్రిన్సిపల్ ఊకే ఫోన్
ఎందుకు ఎందుకు అందరము కలిసి మా టీచర్కి చెప్పి
మేము అల్లరి చేస్తే నువ్వు ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇస్తున్నావుగా మేడం. నువ్వు ఫోన్ మాట్లాడితే ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇస్తే ఏమన్నా తప్ప మేడం?
నీ ఫోన్ చేస్తే ప్రిన్సిపాల్ టీచర్.
చెప్పండి మేడం.
మీరు రోజు క్లాస్ అల్లరి చేస్తే నేను సార్కి ఇచ్చే రోజు మీ క్లాస్ చెప్పట్లేనా? రోజు మాట్లాడుతున్నా నా ఫోను.
నో
అంటే sorry teacher.
Teacher
Sorry teacher.
ఎందుకంటే ఎందుకు చెప్పాలనుకున్నామంటే టీచర్, మీరు ఇప్పుడు అందరూ గొప్ప స్థాయిలో ఉంటున్నారంటే అది
అందరు గొప్ప స్థాయిలో
ఉన్నారంటే అది గురువుల
గురువుల గురువుల వల్లనే. Please teachers respect.
Respect. మమ్మల్ని అర్థం చేసుకున్నారు, thank you రా అందరికీ.
Welcome welcome madam. అయినా మాకు thank you చెప్పొద్దు మేడం, మేమే మీకు thank you చెప్పాలి. మీరు మా జీవితాన్ని నడిపిస్తారు కాబట్టి మేడం, మీ మీకే చెప్పాలి మేము thank you. Thank you madam.
మీకు కూడా thank you
madam.
Okay మరి బాయ్.
బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా మరి? బాయ్ బాయ్ మరి.